యూట్యూబ్ మిత్రుల నమస్తే. ఈ రోజు మీ ముందుకి మరొక ఎక్సలెంట్ కార్ తీసుకొచ్చిన Santro Xing GLSS. దీనికి ఎల్పిజి కూడా ఉంది. అయితే ఎల్పిజి సారు ఇది డాక్టర్ గారు వాడిన వెహికల్ అనమాట. ఇది ప్రజెంట్ అయితే డాక్టర్ గారు దాన్ని రిమూవ్ చేశాడు అనమాట. గ్యాస్ మీద ఓన్లీ పెట్రోల్ మీద వాడుతున్నారు. ప్రజెంట్ అయితే ఇది పెట్రోల్ మీదనే వాడుతున్నారు. కార్ అయితే ఎక్సలెంట్ కండిషన్ లో ఉంది. కారు కూడా రీడింగ్ వచ్చి 1,30,000 రీడింగ్ తిరిగి ఉంది. ఇన్సూరెన్స్ మాత్రం లేదు. టైర్లు వచ్చి 80% ఉంటాయి. కార్ అయితే వరకు జెన్యున్ గా ఉంది. ఎక్కడ కూడా నాన్ యాక్సిడెంట్ బండి. ఏ డోర్ మారలేదు, ఏ గ్లాసు మారలేదు. కార్ వచ్చేసి ఖమ్మం లొకేషన్ లో ఉంది. కార్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే నాకు ఫోన్ చేయగలరు. దీని ఫుల్ వీడియో చూపించాక మీకు ప్రైస్ చెప్తానన్న. కార్ ప్రజెంట్ ఖమ్మం లొకేషన్ లో ఉంది. కార్ చూసుకోవచ్చు, నీట్ అండ్ క్లీన్గా ఉంది బండి వరకు. వెహికల్ వచ్చేసి Santro Xing GLS. ఇది డాక్టర్ గారు వాడిన వెహికల్. పెట్రోల్ ఓన్లీ, ఇప్పుడు ప్రజెంట్ పెట్రోల్ మీద నడుస్తుంది. వెహికల్ నెంబర్ కూడా చూసుకోవచ్చు, 4547 నెంబర్ కూడా మంచిగా ఉంది. బ్యాక్ సైడ్ టైర్లు వచ్చేసి మీకు 80% ఉంటాయి. టైర్లు వచ్చేసి రెండు టైర్లు కూడా. షోరూమ్ మెకానిక్ నేను ఎక్కడ ఏ మెకానిక్ నేను తీసుకోండి. కార్ అయితే జెన్యున్ ఉంది. ఒక డాక్టర్ గారి వెహికల్ ఇది వచ్చేసి మనకి ఈరోజు సేల్కి అయితే వచ్చింది ఇది. ఈ రెండు ఎదరి వరకు రెండు పవర్ విండోస్ వస్తాయి, బ్యాక్ సైడ్ వరకు మాన్యువల్ వస్తాయి. మీరు రీడింగ్ కూడా చూసుకోండి, 1,30,000 తిరిగింది రీడింగ్ వచ్చేసి. దీనికి రెండు కీస్ ఉంది, సెంటర్ లాకింగ్ ఉంది. అవసరం లేదు. చిన్నది ఇక్కడ ఈ డోర్ ఒకటి కంప్లీట్ ఉంది. ఇది లాక్ ఒకటి ఇరిగిపోయింది, ఆ లాక్ కూడా బండిలోనే ఉంది. అటు సైడ్ నుంచి తీసి తీయండి దాన్ని చూసుకుని. ఒక్క గ్లాస్ కూడా మారలేదు దీనికి వెహికల్కి. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది కార్ వచ్చేసి. చిన్న చిన్న గీతలు అయితే ఉన్నాయి, అంటే ఎదర వరకు బంపర్ మీద ఉన్నాయి. ఇగో ఇక్కడ ఈ గీత ఒకటి ఉంది. టైర్ల వరకు 80% ఉంటాయి. ఏసీ కూడా ఫుల్ కండిషన్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా కంపెనీతో పాటు వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగే ఉంది, అది కూడా చూపిస్తాం మీకు. నాన్ యాక్సిడెంట్ బండి, దీన్ని చూపించి తీయాల్సిన అవసరం కూడా లేదు. కాకపోతే బిడింగ్ కూడా రాదు, అంత గట్టిగా ఉంది, ఒరిజినల్గా ఉంది బండి అయితే. ఈ బీడింగ్ ఒకటి ఇట్లా వచ్చే బీడింగ్ ఒకటి ఈ డోర్ వరకు పోయింది, డోర్ వరకు.
సీట్ కవర్లు కూడా వచ్చేసి 100కి 100 ఉన్నాయి. డోర్లు దీనికి చూడొచ్చు. సరే, మ్యూజిక్ సిస్టమ్ కూడా కంపెనీతో పాటు స్పీకర్లు ఉన్నాయి. ఆ డోర్లు, ఈ స్టెపిన్ టైర్ కూడా ఒక 40% ఉంటుంది. ఇక సార్ వాళ్ళు ఏంటంటే సర్వీసింగ్ కూడా చేపించలేదు. ఇక లోన బియ్యం అని అయ్యి అన్నీ ఉన్నాయి. ఇంటికైతే జాకీ, జాకీ రాడు, జాకీ పాన్ అన్నీ ఉన్నాయి. వీల్ బిట్ కూడా చూస్తుంది, కొత్తగా ఉన్న టైరు, డిస్క్ కూడా. ఇంజన్ సైడ్ వరకు ఎటువంటి ఆయిల్ లీకేజ్ అనే మాటే లేదండి. ఎక్కడ కూడా ఆయిల్ కూడా లీకేజ్ అనే మాట లేదు. దీనికి వచ్చేసి ఎక్సైడ్ బ్యాటరీ, కొత్త బ్యాటరీ వేయించారు. మీరు చూడొచ్చు, ఇంజిన్ సైడ్ ఎక్కడ వాళ్ళ లీకేజ్ అన్నది లేదు. అబ్రాన్ కూడా ఎక్కడ డిస్టర్బెన్స్ లేదు. నాన్ యాక్సిడెంట్ బండి. ఒకసారి స్టార్ట్ చేద్దాం, వెహికల్ స్టార్ట్ చేద్దాం. వెహికల్ అయితే సింగిల్ స్టార్ట్లో సెల్ఫ్ అయింది. వెహికల్ అయితే స్లోగా ఎక్సలేటర్ అయింది. ఓకే, ఇంజన్ నుంచి ఎటువంటి నాయిస్ కూడా లేదు. ఓకే ఓకే, చాలే. ఏసీ అయితే ఆన్ చేయడం జరిగింది. ఏసీ మాత్రం చిల్లు ఏసీ వరకు. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్ ఉంది. ఒకసారి మ్యూజిక్ సిస్టమ్ పెట్టు. రూఫ్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. బంద్ చేయి, బంద్ చేయి. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. చాలా బాగా వస్తుంది మ్యూజిక్ సిస్టమ్ కూడా. అన్న, కార్ రివ్యూ అయితే చూసారు. కార్ అయితే ఎక్సలెంట్ కండిషన్ ఉంది. డాక్టర్ గారు వాడిన వెహికల్. ఈ కార్కి అయితే ఎటువంటి వర్క్ అయితే ఏం లేదన్న. ప్రజెంట్కి అయితే డాక్టర్ గారు చెప్తున్న ప్రైస్ వచ్చేసి 1 లక్ష 2,10,000కి కస్టమర్ చెప్తున్నారు. దీంట్లో కూడా బార్గెనింగ్ ఉంది. మీరు రాండి. ఈ కార్ వచ్చి ఖమ్మం లొకేషన్లో. మీరు రాండి, నేను డాక్టర్ గారితో డైరెక్ట్ కూర్చోబెట్టి మాట్లాడిస్తాను. ఓకే అన్న, అందరికీ thank you.